ఈరోజు మన తోటలో వెళ్ళిన కూరగాయలు ఇంగో ఇవి. ఇన్ని పచ్చికాయలు, బెండకాయ, గోకరకాయలు, ఇన్ని వంకాయలు, ఇన్ని పువ్వులు. ఇగో ఈ దోసకాయ కూడా వెళ్ళింది చూడండి. ఇగో పుదీనా ఎంత పుదీనా వెళ్ళింది. ఏంది దొండకాయలు. ఇక తోటకూర అయితే చెప్పేదే లేదు. ఇగో గోంగూర, మనకు పూటకు సరిపోయేంత గోంగూర. ఇంగో ఇవి ఈరోజు ఈ కూరగాయలు. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. మళ్ళా వచ్చే వీడియోలో కలుస్తా. బాయ్. హాయ్, మీరంతా బాగుర్రా? నేనైతే బాగానే ఉన్నా. కూరగాయలు ఉన్నాయి మన తోటలో, తెంపుకుందాం. అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈడ వంకాయలు ఉన్నాయి, ఇంకా తటుకు కూడా ఉన్నాయి. కొన్ని ఏమో చిన్న చిన్నగా ఉన్నాయి కానీ అయినాయి కాయలు. ఇంకో ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఇక్కడ పైన అన్నీ బకెట్లల్లో పెట్టిన, ప్లేస్ తక్కువ ఉంది కాబట్టి ఇంకో ఇట్లా నేను పైపులు పెట్టి ఇంకో ఇక్కడ పెట్టిన. ఇంకో ఇదే కంటె కూడా ఇంకో ఇటు పెట్టిన, ఈ లైన్ పెట్టిన. ఇక్కడ ఉన్నాయి. కాసిన కాడికి అయితే బాగానే గుత్తులు గుత్తులకు ఉన్నాయి ఉన్న కాడికైతే. ఇంకో ఇక్కడ ఉన్నాయి. ఏమో ఇట్లా అనగానే వస్తూనే ఉన్నాయి. ఇంకో ఇవి ఈ వంకాయలు, నల్ల వంకాయలు, జంట వంకాయలు.
వంకాయలు చిన్న సైజు అయినా కానీ ఇగో గుత్తులు గుత్తులు ఒక్కొక్క తన మూడు మూడు మూడు. ఇంకా ఈడ ఏ చెట్టుకు చూడు ఏ కొమ్మకైనా 3 4. ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయి చూడు, ఇంకో ఇక్కడ 2. చెట్టు చిన్నదే, కాయలు చూస్తే ఎట్లా పడ్డాయి గుత్తుల గుత్తులకే ఎట్లా వచ్చినాయి. ఇగో ఇక్కడ కొన్ని చెట్లకే ఇగో ఎన్ని వంకాయలు వచ్చినాయి చూడు, కిలో వచ్చినాయి. మొన్న ఇప్పుడు 20 రోజులు ఆనవాడి ఆనవడకా నుంచి చెట్ల బతికిచ్చిన ఎండాకాలము చెట్లు పానంతో ఉన్నాయి కాబట్టి ఇక ఆన పడంగానే 20 రోజులు, రేపటి శనివారానికి 21 రోజు అయింది ఆనవాడి. ఇక కాయలు మాత్రం ఎగురు పెట్టి ఇగో గీ చెట్లకే కిలోకి ఎక్కువనే వెళ్ళినాయి చూడండి మీరు. పోసి ఇంకా ఇంకా చెట్టు చూస్తే చిన్నగానే ఉంది, పర్పకే అయ్యింది. ఇగో కాయలు కూడా, కాయలు చూడరు ఎన్ని కాయలు ఉన్నాయి. ఇంకా అదంతా పిందె, ఇంకో ఈ పిందెలే. దొండ చెట్టు ఎట్లా పంగలు పోసింది చూడు. ఇంకో కొంచెం దొండకాయలు ఇప్పుడు తెంపుకుందాము. అంతా ఎగిరే వస్తుంది. ఇక్కడ దొండకాయలు ఉన్నాయి, మంచి ఎగిరేసింది. ఎగిరానికి ఎప్పుడే పూత పూత కాత ఇంకా స్టార్ట్ అయింది. ఇంకో పూత చూడు. ఇంకో ఇక్కడ కాకర చెట్టు, కాకర చెట్టు కూడా అప్పటివి ఎగురు పెట్టి అంతా పూత వస్తుంది. దొండకాయలు అంతా అంతా బెండ చెట్లు అంతా జట్టేస్తు అవి అంతా మొగ్గేస్తుంది. అంత అంత మొగ్గ పూతకొచ్చింది. ఇంకో ఈడ పూత, ఇంకో ఈడ ఒకటే కాయ తెంపుకుందాము. ఇంకొక వారం రోజులు అయితే ఇక బెండకాయలు కూడా మంచిగానే వెళ్తాయి. ఇంకో ఇవన్నీ ఇంకా చిన్న చిన్న చెట్టు కూడా ఉన్నాయి. పెట్టిన ఇత్తనాలు అవి చిన్న చిన్నగా ఉన్నాయి. ఇంకో రోని కార్తలు పెట్టిన ఇత్తనాలు 27 తారీఖు పెట్టిన. ఇంకో బెండ చెట్లు, ఇంకో ఇక్కడ, ఇంకో ఇక్కడ పత్తి చెట్టు కూడా పెట్టిన చూడు. తెంపుకుందాం. ఇంకో ఇట్లా అన్నంగానే వస్తున్నాయి, గట్టిగా తీయొద్దు. ఇంకో దీనికి కూడా ఉన్నాయి ఇంకా.
ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకో ఇక్కడ ఉన్నాయి వంకాయలు. ఇక చూద్దాం. ఇగో ఇవి ముదురు చెట్లేను. మండలు కట్ చేస్తే ఇంకో ఈ మండలు కట్ చేస్తే ఇంకో ఇట్లా ఎగురు పెట్టి ఇంకో ఇట్లా కాస్తున్నాయి చూడండి. ఇంకో ఇట్లా కాయలు కాస్తలేవు అని చెట్లు పీకేకురి. ఇంకో ఇంకా కూడా పడ్డాయి చూడు. ఇంకో పిందెలు మళ్ళీ వచ్చే ఏడేళ్ళకైతే. ఒక ఇంట్లో వంకాయలు అయిపోయినాయి, తోటకూర తెంపుదాము. ఇంకో ఇంట్లో అన్ని గోంగూర గింజలు పెట్టినా, గోంగూర గింజలు మంచిగా మొలిచినాయి. ఆ గోంగూర ఇత్తులు పెట్టినప్పుడే ఈ చెట్టు ఉంది. ఈ చెట్టును అట్నే వదిలిపెట్టినా, వదిలిపెడితే చూడు ఎంత పెద్దగా అయింది చూడు, ఎంత భారీగా అయింది. ఇంకో ఈ తోటకూర గింజలు కూడా చాలా మొలిచినాయి. అవి మొలుస్తా ఉంటే పెద్ద అవుతా ఉంటే కట్ చేసుకోవాలి. ఈ గోంగూర చెట్టును మాత్రం ఇంకా కొన్ని వీకేయాలి. ఆడోటి ఆడోటి ఉంచితే పంగలు పోసి బాగా అయితే ఒక్కొక్క చెట్టుకు ఒక కంకెడు కంకెడు కూర వెళ్తుంది. ఇంకో ఇక్కడ కూడా ఉంది తోటకూర. ఇగో గంజేరాలో కూడా ఉంది ఇలా గంజేర్ల కూర. ఇలా తోటకూర గింజలే అలికిన. ఇంకో ఎంత ఎట్లా ఉంది చూడు, బాగుంది. ఇంకో ఇప్పుడు ఈ కూర కట్ చేసుకుందాం. ఇది వరకు ఇది ట్యాంకీ, నీళ్ళ వాటర్ ట్యాంకీ. దాన్ని కోసి చెరసాగం చేసి ఇళ్ళనేమో తోటకూర గింజలు వేసిన, అందులోనేమో ఏంది కుంటి గింజలు వేసిన, కుంటి కూర గింజలు, ఎర్ర కుంటి కూర. ఇంకో చూడు ఎంత బాగుంది. ఇదంతా కట్ చేద్దాం ఇప్పుడు. చిన్న చిన్నది ఉంచు, దాన్ని చిన్నది ఉంచు, పెద్ద పెద్ద అయితే దీని అంతా తీసేద్దాం. ఏది పురుగు ఏ దోమ లేకుండా మంచిగా నీట్గా ఉంది. మంచిగా తేడా శుభ్రంగా ఎంత మంచిగా ఉంది. ఏరుతూ కోస్తుంటే కూడా ఇంత తరుగుడు పోది. ఎంత కట్ చేస్తే అంతే ఉంది కూర. తోటకూర ఉంది, ఎంత తేడాగా ఉంది చూడండి. ఇంకో అంతా అయ్యింది.
మంచిగా తేటగా ఉంది. భలే చూడు ఎంత ఉంది. ఇగో ఈ చిన్న చిన్నది అంతా వదిలిపెట్టినా ఒక 2-3 రోజులకే వస్తూనే ఉంటుంది. మేము ఈ కూర తెంపి కూడా ఇప్పుడు ఈ ఆటికి 5 రోజులే. ఇగో 5 రోజులకే ఎంత వచ్చింది చూడండి. ఇంకో ఇక్కడ ఉంది బెండ చెట్టు పెట్టినా ఇంట్లో. ఇంకో 2 బెండ చెట్లు అందాక ఈ తోటకూర కూడా ఉంది. దీన్ని పెద్ద చేయాలని, ఇది పెద్దగా కాగానే దీన్ని తీద్దామని. ఇంకో ఈ మంచిగా పెద్ద అయితే చూడు ఇవి. ఈ జామకాయలు రెండోసారి ఇప్పుడు కూడా కొంచెం కొంచెం దూరగా అయినాయి. ఇంకొక 10 రోజులు అయితే ఈ కాయలు అవుతాయి. మళ్ళీ వచ్చే రెండో ఇడేలు వస్తాయి ఈ కాయలు. ఇగో 4 కాయలు ఉన్నాయి. దీని వజను ఆగలేక కింది కొంగితే నేను ఇంకో ఇట్లా పైప్ పెట్టి కట్టుకున్నా, ఇట్లా పైప్ పెట్టి కట్టుకున్నా. ఇప్పుడు తోటకూర తెంపుదాన్ని. ఇంకో ఇండ్లనే తోటకూర చూడు, అందులో కొన్ని గింజలు వేసినా కొన్ని ఏమో మొలుస్తున్నాయి పెంట పోస్తే. ఇంకో ఎంత వచ్చింది చూడు. ఇక్కడ సుక్కకూర వేసిన. ఇప్పుడు ఈ తోటకూర అంతా దీంట్లోకెళ్ళి తీద్దాం. ఈ మొదట తర్వాత నన్ను వీకేస్తా. ఇంకో సుక్కకూర చూడు ఎంత మంచిగా వచ్చింది. ఇంకో ఇదంతా సుక్కకూర, ఇక ఇంకో ఇదంతా సుక్కకూరే. ఓ ఈ పిచ్చి ఈ తోటకూర ఇక చిన్న చిన్నవి తీసేయాలి. ఓకే, మందు లేని ఆకుకూరగాయలు ఇంట్లోనే వేసుకోవాలి. గంజేరు చెట్లు మన మోకాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు ఉండయి. ఇదేందో పిచ్చి చెట్టు అనుకోకురి, తెలియక అట్నే అనుకుంటారు. కానీ మీకు అందరు కొంతమందికి తెలుసు, కొంతమంది తెలియదు. ఇప్పటి నుంచి కూడా నేను చెప్తున్నా, ఇది గంజేరు కూర ఇటు దంటకే వేసుకొని వండుకుంటేనైతే ఎంత బాగుంటుంది. మనం ఉండ్రాలు సంతి పండుగ నాడు 5-6 కూరగాయలు వేసి ఒకతానుండి చింతకాయలు గిట్ట ఒకతానండి గణపతికి వండి గణపతికి నైవేద్యం ఎక్కిస్తాం. ఇంకో ఇక్కడ ఉంది తోటకూర. ఇంకో ఈ కూలర్ డబ్బాలో వేసిన ఇంకో ఎంత కూర వచ్చింది చూడండి. ఇంకో తేటగా ఎంత మంచిగా ఉంది చూడండి. ఇంకా ఎంత పురుగు లేదు. ఇది కట్ చేస్తా ఉంటే ఎగురు పెడుతుంది. ఒక్క మండ కట్ చేస్తే 5-6 మండలు వస్తున్నాయి. ఇప్పుడు మూడో తేప దీనికి. ఇంకా ఇది ఇత్తనాలకు కూడా అయ్యింది. ఇత్తనాలకు గుడిసె కూడా తెంపి పక్కకు పెట్టేసిన. ఇంకో ఇక్కడ కూడా ఉంది. ఇగురు తెంపుతా ఉంటే ఇగురు పెడతానే ఉంది. ఎట్లా పొద పొదకే ఎట్లా అయింది చూడు. ఇంకో ఇంత ఇట్ట వెళ్తుంది. ఇంకో వారం రోజులు అయితే ఎక్కువ. మేము తెంపి వాటికి 5 రోజులు 5 రోజులు ఐడే కూడా వచ్చింది చూడు.
ఇంగో ఇదంతా తోటకూరేను. ఇంగో ఇండనేమో పాలకూర ఉంది. అగో అండ్ల పాలకూర, అండ్ల పాలకూర, ఇండ్ల పాలకూర, ఇంకా ఆడకొన్ని ఆడకొన్ని జంగల్ జంగల్ ఉన్న కాడ పాలకూర చెట్లు పెట్టినా అది కూడా వెళ్తుంది. ఇగో ఎక్కువ ఉన్న కాడ ఒత్తిగేసిన కాడ పాలకూర. ఇంగో ఇగో ఇటు నాటు పెట్టినా చూడండి. ఇగో నేను నాటు పెట్టినా, ఇంగో ఇది ఇది ఇంగో ఇక్కడ నాటు పెట్టినా, ఇవన్నీ ఎగురు పెట్టినా చూడండి. ఇగో ఈడ ఈడ మిరప చెట్టు ఉంది. ఇగో మిరపకాయలు కూడా రెండు ఉన్నాయి, ఇప్పుడిప్పుడు పడుతుంది అంత పూత. ఇగో ఈడ నిమ్మ చెట్టు, ఇగో నిమ్మకాయలు ఇంగో ఈడ ఉన్నాయి. ఇంగో ఇక్కడ కూడా ఉంది నిమ్మకాయ. ఇంగో ఇక్కడ, ఇగో ఈడ చూడు, ఇంగో ఇక్కడ ఉన్నాయి. అగో ఈటంగా నిమ్మకాయలు ఏడా 8 ఉన్నాయి నిమ్మకాయలు. ఇంగో ఇక్కడ ఇప్పుడు గోంగూర ఉంది, తెంపుకుందాము. ఇంగో ఇట్లా మనం మండలు ఆకులు ఆకులు తెంపుకోవాలి. ఇంగో ఇక్కడ ఓ గిట్లా, ఇంగో ఇక్కడ గోంగూర గో గిట్లా మన చెట్టు కింద వెళ్ళినా కానీ వాటికి 5 రోజులే నేను తెంపి. ఇక చెట్టు కింద వెళ్ళినా కానీ ఇదో ఇగో ఈ ఇగురులు అనేది ఉండాలి. ఉంటే ఎమ్మడే ఆకులు పెరుగుతూనే ఉంటాయి. గింత పెసి ఎంత పెసిగా ఉంది చూడండి. గింత పురుగు ఏం లేదు. ఏనన్నా ఒకటి గా వంకాయలకే గా తెల్ల బూజు ఉంది అంతే, తేడా ఉంది. ఇంకా చూడండి. ఇంగో ఇప్పుడు దీనికి ఈ ఈగుర్లు ఉంచుతా ఉంటే, ఈ కొస ఈగుర్లు ఉంచుతా ఉంటే ఇగో ఎంత ఎంత పెరిగింది చూడు. ఇదంతా తెంపుకుందాం ఇప్పుడు. ఎంత మంచి ఇగురు వస్తుంది చూడు గోంగూర చెట్టు. అందుకనే పల్చగా ఉంటేనే గోంగూర చెట్లు ఒక్క 4-5 తెంపుకున్నా కానీ మనకు మన మందం అవుతుంది, మన కూర మందం అవుతుంది. ఇక్కడ పచ్చికాయలని తెంపుకుందాం. ఈ ఎంత బాగా ఎన్ని కాయలు పడే చూడు. మిరప చెట్టు ముదురు చెట్టే ఇది, అప్పటి చెట్లు. మొన్న ఈడేలో కూడా వచ్చినాయి కొన్ని కాయలు చూడు, చూసుకోరు. కొన్ని కాయలు గట్టిగా ఉన్నాయి. పొట్టికాయలు కానీ కారం అయితే నాయన ఒక్క 5-6 కాయలు పోసులు వేసుకున్నాం అనుకో, మోతాదు గోంగూరకు ఇన్ని కాయలు వేసిన కారం సరిపోతుంది.
అవో యాప చెట్టు మీద కూడా పిట్ట, యాప చెట్టుని అంత దియ్యి మనం. ఇంకోది పిట్ట ఇగో ఈ తోటలనే ఉంటుంది. ఈడ చల్లగా ఉంటుందిగా, చెట్లకు నీళ్ళు పోసి ఈ తోటలనే, ఈ యాప చెట్టు మీద తోటలనే తిరుగుతూ ఉంటుంది. ఇగో ఈ పిట్ట, అది చిక్కుడు చెట్టు పిట్ట అంటారు దాన్ని. ఇగో ఇంట్లో దోసకాయని తెంపుకుందాము. అంత గాలికి కింద పడ్డది. ఈ గిలీసి మీదకి ఎక్కింది, అంత గాలికి ఇగో కింద పడ్డది. ఎన్నడు ఎండాకాలంలో గోకర చెట్లు పెడితే ఆగడికే మొలవక కొన్ని మొలిచినాయి. ఇంకా ఈడ కూడా ఉన్నది ఒక గోకర చెట్టు. ఇంకా పెట్టినా అన్నీ గింజలు పెట్టినా మొలిచినాయి మొలకలు. ఓ కొద్దిగా పూజ నుండి కట్ చేసుకుందాము. ఏమంత మెల్లు వస్తుంది, అటు ముట్టుకుంటేనే మస్తు మెల్లు వస్తుంది. చెట్ల గిట్ట నీళ్ళు పోసినప్పుడు మనం మనిషి తలిగిందనుకో మస్తు మెల్లు, ఎంత మెల్లుంది. మన మందు పోయినది ఇంతగానం ఉండదు. ఇది పెంటతో అంటే వచ్చింది, పెంట కిచెన్ వేస్ట్ ఇదంతా ఎండబెట్టి నేను పెంట రెండు కలిసి మిక్స్ చేసి పోస్తున్నా. ఇదంతా మంచి ఎగురు వస్తుంది. ఇంకో పెద్ద పెద్ద కట్ చేసుకున్నాను. ఈ కట్ చేస్తుంటేనే ఎగురు పెడుతుంటాయి. అట్నే మండలు మండలు ఉంచినాం అనుకో ఇక అవి అంటే ఖరాబ్ అయిపోతాయి. ఇంకో ఇంకో ఇదంతా ఎగురు పెట్టింది, పోయినసారి తెంపితే ఎగురు పెట్టింది. ఇంకో ఈడో కాయ ఇవి అయినాయి. ఇంకో కొన్ని రోజులు అయితే తెంపుదాం. 4 గాయలు పడ్డాయి. వచ్చేసారి కొన్ని కనకాంబరాలు ఉన్నాయి, తెంపుకుందాం.